హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel Mamatha's daily vlogs. అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి ఫ్రైడేస్ రోజు వ్లాగ్ అండి. ఉదయాన్నే అయితే లేచాను. అసలుకైతే అలారం అయితే పెట్టుకున్నాను ఫోర్ థర్టీకి, కానీ ఎప్పట్లాగే ఫైవ్ థర్టీకే మెలకు వచ్చింది. అలారం ఫెయిల్ అయిపోయింది. లేట్గా లేచాను అని అనుకుంటున్నాను, ఏం లేదు. ఈరోజైతే చిన్న ఫంక్షన్ ఉంది, దానికి వెళ్ళాలి. సో ఫోర్ థర్టీకి పెట్టుకున్న లెగవలేకపోయాను, అదే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఇక్కడైతే బయట ఊడ్చేసేసుకున్నాను, మాప్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను ఫాస్ట్గా. ఎక్కువ వీడియో వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, కొంచెం కొంచెంగా అయితే షూట్ చేశాను. ఇక్కడైతే వేసేసుకున్నాను, ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకోవాలి కదా, పూజ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఊరైతే వెళ్ళాలి కదా, రెడీ అవుదామని ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఇంకా తెల్లారిపోయింది. ఇంకా అయితే హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసాను, పూజ అయితే చేద్దామని. ఇక్కడైతే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. అన్ని క్లీనింగ్ అయితే చేసేసుకొని దీపాలు అయితే పెట్టుకోవాలి కదా తులసమ్మ దగ్గర ఇంట్లోకి, ఇంకా అవైతే చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే చేస్తున్నాను, దీపాలు అయితే పెట్టుకున్నాను. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే మా చెల్లి వాళ్ళ బాబుది annaprasana. సో అక్కడికైతే వెళ్తున్నాము గుంటూరు. సో అందుకోసమైతే పొద్దున్నే సెవెన్ థర్టీ కల్లా బయలుదేరిపోవాలి. ఇప్పటికీ లేట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అవుతున్నాము. పాపనైతే రెడీ చేస్తున్నాను. ఫైనల్గా రెడీ అయితే అయిపోయాము. నా అవుట్ఫిట్ అయితే శారీ అయితే కట్టుకున్నాను. ఇదే సింపుల్గా హెయిర్ హ్యాంగింగ్స్ పెట్టుకున్నాను అండ్ బ్లాక్ బెడ్స్ వేసుకొని సింపుల్గా ఇలా అయితే రెడీ అయ్యాము. పాపకైతే ఇలా హెయిర్ స్టైల్ అయితే వేశాను. మేమైతే స్టార్ట్ అయిపోయాము, బయలుదేరిపోయాము. ఇక్కడికైతే వచ్చేసాము. annaprasana అయితే గుళ్ళో, శివాలయంలో అయితే ఊళ్ళో గుళ్ళో అయితే జరుగుతుంది. అక్కడైతే పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది, హారతి అవన్నీ ఇచ్చేస్తున్నారు. ఇంక ఇవన్నీ అయిపోయాక ఇక్కడ ఇంకా అన్నప్రాసనకైతే ఇక్కడే టెంపుల్లోనే రెడీ చేశారు అవన్నీ. ఇంకా annaprasana వీడియో అయితే చూసేసేయండి వ్లాగ్.
అన్నమాట.
ఇదిగో పాగుతున్నాడు, రండి, పాగుతున్నాడు. రమ్మ రమ్మ, తొందర రమ్మని పిలుస్తున్నారు.
అమ్మాయిలను తీసుకురాలా?
అక్కడి నుంచి
అన్న అవి బుక్ పెన్ను అవంట.
బుక్ పెట్టాడు, పెన్ను.
తమ్ముడు ఇంటికి వెళ్ళారా? ఇంటికి వెళ్ళిపోయారా? తమ్ముడు చూడు ఏం పట్టుకుంటున్నాడు చూడు, వెళ్ళు.
హాయ్ వేణు, గుర్తుపట్టావా?
చూడు తమ్ముడు ఏం పట్టుకుంటాడు చూద్దాం చూద్దాం.
అమ్మ కోఆపరేట్ చేయవా?
కూర్చోమ్మా, కూర్చో
ఏంట్రా చాకు పెట్టలేదు? చాకు చాకు ఉండాలిగా, పెడతారు అలాగా అన్నీ పెడతారు అత్తయ్య.
పని అంటమ్మా.
అట్లా పెడతారు. Rakshan గుర్తుపట్టావా? అబ్బో
ఇద్దరు కలిసి
దేవుడిదే ఉంచండి, దేవుడిదే ఉంచండి. రివర్స్ పెట్టండి.
ఇద్దరు కలిసి బాటిల్ పట్టుకోలేదు.
వాళ్ళ నాన్న చేస్తున్నాడు. యువన్
annaprasana ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. annaprasana ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా.
మీరు చూడండి, మీ ముగ్గురు కెమెరా చూడండి, మీరు చూడండి. ఓకే, స్మైల్. స్మైల్ చూడండి, చేతిలో మళ్ళీ కనపడదు.
ఏం బిందు?
మీరు కూర్చోరా? మీరు కూర్చోండి, దగ్గర కూర్చోండి, కూర్చోండి, పర్లేదు. నువ్వు కూర్చో, కింద కూర్చోరా. మీరు రండి అమ్మా, పాప కూర్చోండి, బాబా కూర్చోండి.
పర్లేదమ్మా కూర్చోండి. వాడు చూస్తున్నాడు, నెట్టకూడదు.
Rakshan
ఏం కావాలి?
చూస్తున్నాడు ఉండు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఆ, ఆ, ఆ. ఉమ్, లాగండి లాగండి లాగండి. అది పక్కన పెట్టి లేదంటే.
మీ చేతి మీ చేతిండి మీ చేతిండి మీ చేతిండి.
ఆ. ఆ, మంచి పని చేస్తా. అదే పడి పడిపోయింది, అది పక్కన పెట్టు.
ఓకే, మూడు అయిపోయినాయి.
గోల్డ్ పట్టుకుని మనకి అంతకు అవసరం లేదు, అందుకని పట్టుకోవాలి వాడు. వీళ్ళకి
మీరు వెళ్ళండి, ఉంచండి, అంతే ఉంచండి. మీరు వెళ్ళొస్తారు, వెళ్ళండి. సార్ పిల్లు బాబుని పిల్లు బాబుని పిల్లు.
Rakshan Rakshan Rakshan
పెట్టుకో లక్ష్మి, పెట్టుకో, తీసి పెట్టేసుకో.
క్లోజ్గా ఉండండి ఒకసారి. తీసి లాగు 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 లాగు.
Rakshan
తీసాము, ఆకు తీసే, లేదంటే ఆ బుక్ తీసే తీసేయలేదు, తీసేనా ఇంకా ఇది ఆకు తీసేనా?
వెనకలాగు వెనకలాగు.
వెనక్కి లాగు.
అది
గిన్నె ఉంది కింద, గిన్నె దగ్గర పెట్టేస్తే.
Rakshan.
మధ్యలో కూర్చోండి, మధ్యలో కూర్చొని మధ్యలో కూర్చోమను. దాంట్లో అబ్బాయిని తీసుకోమను, అబ్బాయిని తీసుకో, నువ్వు చెప్తా. అది నువ్వు మధ్యలో కూర్చోండి.
మీరు చూడండి. క్లాస్ ఆపండి, క్లాస్ ఆపండి, క్లాస్ ఆపండి. రక్షణ్ వన్ సెకండ్ చూడండి. స్మైల్.
గుళ్ళో annaprasana అయిపోయాక ఇంటికి వచ్చాక ఇంకా అక్షంతలు వేయాలి కదా, సింపుల్గా అలా అయితే స్టేజ్ కట్టేసి స్టార్ట్ చేశారు. అవన్నీ కంప్లీట్ అయిపోయాక బాబుకి అయితే ఇంకా డ్రెస్ చేంజ్ చేస్తున్నాడు. ఫ్రీగా పిల్లలతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ అందరూ వచ్చేసి తినేసి లంచ్ అయితే అయిపోయింది. ఇంకా కూర్చున్నాము. అమ్మమ్మ మా పెద్దమ్మ ఇంకా ఊరి నుంచి వచ్చారు. సో మాట్లాడుతూ అలా కూర్చున్నాము అందరం. ఇంకా అయిపోయాక త్రీకి అయితే స్టార్ట్ అయిపోయాము ఊరు వెళ్దామని. ఇంకా పిల్లలు మేము ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకంతేనండి వీడియో. ఇలా అయితే ఈరోజు అందరితో చుట్టాలతో అయితే సరదాగా ఇలా అయితే గడిపేశాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.